Hi friends, welcome back to our channel Mounikasekhar Telugu vlogs. ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే బాగున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి నా ఎయిత్ మంత్ ఎండింగ్ వ్లాగ్ అనమాట. ఇంక ఎయిత్ మంత్ అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. ఆల్మోస్ట్ ఇంకో టూ త్రీ డేస్లో నైన్త్ మంత్ కూడా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. అండ్ నాకు కంటి కళ్ళంతా కూడా వాచిపోయినాయి అండి. ఒక కన్నుకి ఇన్ఫెక్షన్ అయిందనమాట. ఇంకా ఇన్ఫెక్షన్ అనేది తగ్గలేదు, సో అలానే ఉండిపోయింది. ఇంకా నాకు ఆ రోజు పిజ్జా తినాలనిపించి పిజ్జా అయితే ఆర్డర్ చేసుకున్నాను. వెజ్ పిజ్జా టేస్ట్ అయితే డామినోస్ కదా, చాలా చాలా బాగుంది. కాకపోతే నేను ఈ ప్రెగ్నెన్సీలోని ఏం తినాలన్నా సరే నాకు హెల్త్ అయితే అంత సపోర్ట్ అయితే చేయట్లేదండి. కాబట్టి ఎప్పుడో ఏదైనా తినాలి అనిపిస్తే మాత్రం అది ఇలా ఆర్డర్ చేసుకొని తినేదాన్ని. ఇంకా ఆల్మోస్ట్ డెలివరీకి దగ్గరలో ఉన్నప్పుడు మాత్రం తినాలి అనిపించినవన్నీ కూడా ఆర్డర్ చేసేసుకుని అయితే తినేసాను. ఎందుకంటే డెలివరీ లేట్ అవ్వకూడదు అంటారు కదా, డెలివరీ లేట్ అయిపోతుంది మనకి ఏదైనా తినాలి అనిపిస్తే దాని మీద ఉండిపోతాయి అని చెప్పేసి. సో నేను అలా ఉండకూడదు అని చెప్పి తినేసేదాన్ని అనమాట ఎప్పుడు ఏదనిపిస్తే. ఆల్మోస్ట్ ఈ ప్రెగ్నెన్సీలో నేను చాలా చేంజ్ అయిపోయాను. నా మూడ్ స్వింగ్స్ చాలా చేంజ్ అయిపోయినాయి. ఇంకా నా ఫుడ్ హ్యాబిట్స్ కూడా చాలా వరకు చేంజ్ అయిపోయినాయి. ఇంకా నా హెల్త్ అయితే అస్సలు ఈ ప్రెగ్నెన్సీలో సపోర్టే చేయలేదండి. నేను కన్సీవ్ అయిన ఫస్ట్ మంత్ నుండి కూడా స్టిల్ ఇప్పటి వరకు కూడా నా హెల్త్ ప్రతిరోజు ఏదో ఒక ప్రాబ్లం లాగానే ఉండేది. సో అలానే ప్రెగ్నెన్సీ అంతా కూడా కంటిన్యూ అవుతూ వచ్చింది. ఇంకా మా పిజ్జా అయిపోయిన తర్వాత ఇంకా పాపకైతే హోంవర్క్ చేపిస్తున్నాను అనమాట. నా ప్రెగ్నెన్సీ ఎఫెక్ట్ వల్ల తన స్టడీ కూడా స్టాప్ అయిపోయిందండి. ఇంకా నార్మల్గా అయితే జూన్ నుండి స్కూల్స్కి అయితే వెళ్ళాలి, కానీ పాపకి నా ప్రెగ్నెన్సీ వల్ల నేను డెలివరీ అయ్యేదే జూన్లోనే. ఇంకా మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళాలంటే అంటే ఇప్పుడు ఆగస్ట్లో అయితే వెళ్తున్నాను కాబట్టి తనకి టూ త్రీ మంత్స్ కూడా స్కూల్ అనేది లేకుండా అయిపోయింది. కాబట్టి నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఇంకా అలా హోంవర్క్ అయితే చేపిస్తూ ఉండేదాన్ని అనమాట. అలానే తన్ని ట్యూషన్కి కూడా పంపించేశాను. ఎదురింట్లో అక్క ఉంటుంది, తనైతే ట్యూషన్స్ చెప్తుంది, తన దగ్గరికి అయితే పంపించేశాను అనమాట. నేను అక్కడ ఉన్న టూ మంత్స్ కూడా కంటిన్యూగా ట్యూషన్కి అయితే వెళ్ళిపోయేది. ఇంకా గ్యాప్ వచ్చింది కాబట్టి తను చదువుకోవడానికి నార్మల్గానే ఇంట్రెస్ట్ అయితే చూపించదు, ఇంకా మరీ పేచీ పెట్టేసేదనమాట చదువుకోవడానికి. చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టింది. ఇంకా తన చేత ఇలా రాయిపించానమాట. చాలా ఓపిక ఉండాలండి పిల్లల్ని చదివించాలి అంటే. ఇంకా మా పాపకైతే అస్సలే ఇంట్రెస్ట్ ఉండదు, దానికి ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి కూర్చోపెట్టి చదివించాల్సి వస్తుందన్నమాట. సో ఇంకా తన స్టడీ అయితే అయిపోయింది, ఇంకా ఆడుకుంటుంది. అండ్ నేను పుట్టే బేబీ కోసం కొన్ని ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాను అనమాట. అలానే నా కోసం కూడా. అవైతే ఈ వీడియోలో షేర్ చేస్తాను, చూసేయండి.
సో చాలా డేస్ తర్వాత వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. చాలా డేస్ నుండి అనుకుంటున్నాను వ్లాగ్ అయితే షేర్ చేయాలి, షూట్ చేయాలని చెప్పేసి. బట్ హెల్త్ అయితే అస్సలు సపోర్ట్ చేయడం లేదు. ఇప్పుడైతే ఎయిత్ మంత్ కంప్లీట్ అయిపోయి నైన్త్ మంత్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను కొన్ని కొన్ని వ్లాగ్స్ షూట్ చేసుకుంటే నాకు మెమరీగా ఉంటుంది అని చెప్పేసి అయితే వ్లాగ్స్ అయితే షూట్ చేస్తున్నాను. అసలు షూట్ చేయాలంటే ఓపిక కూడా అస్సలు అయితే ఉండట్లేదండి. మామూలుగా ప్రెగ్నెన్సీలో వ్లాగులు చేసేవాళ్ళు ఫుల్ ప్రెగ్నెన్సీ అంతా కూడా వ్లాగ్స్ చేస్తూనే ఉంటారు. వాళ్ళకి అంత పేషెన్స్ ఓపిక ఎక్కడి నుండి వస్తుందో నాకైతే తెలియదు, కానీ నాకైతే నిజంగా అంత పేషెన్స్ అయితే ఉండట్లేదు. అండ్ ఈరోజు వీడియోలో అయితే నేను బేబీ కోసం కొన్ని తీసుకున్నాను, అలానే నా కోసం కూడా కొన్ని తీసుకున్నాను. ఆన్లైన్ షాపింగ్ అయితే చేశాను, అవైతే నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ అయితే నేను ఇవి మీషోలో తీసుకున్నాను. ఇప్పుడు జూన్ సెకండ్ నుండి మనకి ఆఫర్స్ కూడా నడుస్తాయి, బట్ నేను ముందే తీసేసుకున్నానులేండి, ఎందుకంటే నాకు డెలివరీ ఎప్పుడవుతుంది అనేది తెలీదు. సీ సెక్షన్ అయితే పర్ఫెక్ట్గా ఒక రోజు అనేది తెలుస్తుంది, కానీ నార్మల్ డెలివరీ అవడం వల్ల ఎప్పుడు అవుతుంది ఏంటి అనేది అంత క్లారిటీగా తెలియదు. కాబట్టి నేను అన్నీ తీసి పెట్టుకోవాలి రెడీగా అని చెప్పేసి అయితే అనుకున్నాను. అండ్ పాప టైంలో తన కోసం తీసుకున్నవి కొన్ని ఉన్నాయి, అవి సరిపోతాయి. ఇంకా వాటికి తోడు ఇవైతే కొన్ని తీసుకున్నాను అనమాట. ఇవైతే లంగోటాలు. సో న్యూ బోర్నే కాబట్టి చిన్న సైజ్ అయితే తీసుకున్నాను. క్వాలిటీ అయితే సూపర్ అని అయితే నేను చెప్పను, కానీ నేను తీసుకున్న ప్రైస్కి అయితే ఇది వర్త్ అని అనిపించింది. సో తక్కువ ప్రైస్లోనే తీసుకున్నాను, ఎందుకంటే ఇవి నేను ఎక్కువ యూస్ చేసేది కూడా ఉండదు ఇక్కడ ఉన్న రోజులు. మళ్ళీ అత్తయ్య దగ్గరికి వెళ్ళాక మినిమం ఒక టూ మంత్స్ అయితే వాడతాం వీటిని, కాబట్టి తక్కువ ప్రైస్లోనే తీసుకున్నాను. తర్వాత కాళ్ళకి సాక్స్లు, అలానే చేతికి గ్లౌజులు. ఇవైతే క్వాలిటీ బాగున్నాయి. ఇవి మీషోలో తీసుకున్నాను, మీషోలో కాదు ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. నేను మా పాప టైంలో కూడా ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాను. ఇవి ఏంటంటే మనకి మెటన్స్ అనేవి ఆటోమేటిక్గా అయిపోతూ ఉంటాయి, కనిపించవన్నమాట. మనం ఎన్ని తీసుకున్నా సరే అవి ఆ టైం వచ్చినప్పటికి కనిపించకుండా పోయినట్టు పోతాయి. కాబట్టి ఇవైతే ఒక సిక్స్ పేర్స్ తీసుకున్నాను. నాకు అన్వివైతే ఇంకో టూ పేర్స్ ఉన్నాయి. సో నాకు అవి సరిపోతాయి, ఇవి కూడా కంప్లీట్గా సరిపోతాయి అని చెప్పేసి. అండ్ ఇది వచ్చేసి హీట్ బ్యాగ్ అండి. యాక్చువల్గా నేను పీరియడ్స్ అయ్యేటప్పుడే నాకు బ్యాక్ పెయిన్ ఎక్కువ వస్తుంది, స్టమక్ పెయిన్ ఎక్కువ వస్తుంది. ఆ టైంలోనే నేను ఒకటి తీసుకున్నాను. వైర్ అయితే మిస్ అయిపోయింది అనమాట. ఈ వైర్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా ఈ వైర్ కోసం అయితే నేను మళ్ళీ బ్యాగ్ తీసుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే మంచి బ్యాక్ పెయిన్ రిలీఫ్ అయితే ఇస్తుంది. ఇంకా డెలివరీ టైంలో చాలా చాలా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. ఎందుకంటే హాస్పిటల్లో జాయిన్ అయినాక హాట్ వాటర్తో మసాజ్ చేసుకోవడం ఇలాంటివి ఏవి కుదరవు, కాబట్టి ఇలాంటివి ఉంటే మనకి కొంచెం హెల్ప్ అవుతుందని చెప్పేసి అయితే ఇది కూడా తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి బేబీకి జుబ్బాలు చిన్నవి న్యూ బోర్నే తీసుకున్నాను. ఇవన్నీ కూడా నేను వాషింగ్ అయితే చేసి పెట్టుకోవాలన్నమాట. క్లాత్ అయితే నిజంగా చాలా మెత్తగా ఉంది. నాకు తెలిసినంత వరకు ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ వరకు కూడా ఇవి వాడుకోవచ్చు. నేనైతే ఒక సిక్స్ తీసుకున్నాను అనమాట. సిక్స్ సెట్ అయితే తీసుకున్నాను. ఇది కూడా మీషోలోనే తీసుకున్నాను. క్లాత్ అయితే చాలా బాగుంది, మెత్తగా ఉంది. ఇవన్నీ కూడా నేను డెటాల్లో రేపు వాష్ చేసేసి పెట్టుకున్నాక బ్యాగ్ అయితే రెడీ చేసుకుంటాను. ఎందుకంటే అమావాస్య ఉంది కదా, అది అయిపోయిన తర్వాత నేను బ్యాగ్ అయితే డెలివరీ బ్యాగ్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి నా back support after delivery use చేయడానికి బెల్ట్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇవన్నీ నేను డెలివరీ అయ్యాక తీసుకుందామంటే నాకు ఆ ఓపిక ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇప్పటికే నాకు అంత పేషెన్స్ ఉండట్లేదు, చాలా ఇరిటేషన్, కోపం ఇవన్నీ ఎక్కువ వచ్చేస్తున్నాయి అనమాట. ఎంత మూడ్ స్వింగ్స్ ఉన్నాయంటే చిటికలో క్షణాల్లో నాకు మూడ్ అంతా కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఇంకా ఇప్పుడే అయితే తీసేసుకున్నాను. కొంచెం ఓపిక ఉన్నప్పుడే అన్నీ తీసేసుకొని పెట్టుకుంటే తర్వాత ఇద్దరు పిల్లలతో చూసుకోవడమైనా కొంచెం ఈజీ అవుతుంది అని అయితే తీసుకున్నాను.
ఇంకా మా పాప అయితే ఏదేదో వాగుతూ ఉందన్నమాట. నేను ఎంత కంట్రోల్ చేసినా సరే అది అస్సలు కంట్రోల్ అవ్వట్లేదు, పిచ్చి పిచ్చిగా వాగుతూనే ఉంటుంది. కాకపోతే అది ఇంకా ఎక్కువ డేస్ అయితే కాదులేండి, ఎందుకంటే సెకండ్ బేబీ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మనకి అంత పేషెన్స్ ఉండదు వీళ్ళ పిచ్చి వాగుడంతా వినడానికి. నా విషయంలో కూడా అదే అయింది. మా వాళ్ళంతా మా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా అనేవారు అనమాట, సెకండ్ బేబీ వచ్చాక ఫస్ట్ వాళ్ళకి కొంచెం ప్రిఫరెన్స్ తగ్గుతుంది, వాళ్ళు చేసే కో పనులకి కోపం వస్తుంది అని చెప్పేసి. నేనైతే అది అగ్రి చేసేదాన్ని కాదు. కానీ ఇప్పుడు నేనే చెప్తున్నాను, నిజంగా వాళ్ళు చేసే చిన్న చిన్న పనులు కూడా తట్టుకునే పేషెన్స్ మనకైతే అస్సలు ఉండదు, వాళ్ళకి పడిపోతూనే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మా పాప సిచ్యువేషన్ కూడా అదేనండి. ఇంకా ఫైనల్గా కిస్ చేయమంటే కిస్ చేస్తుంది.
ఇంక ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయి డిన్నర్ చేస్తున్నాను అనమాట. వామ్ రైస్ తింటున్నాను. నాకు టేస్ట్ సెన్స్ అనేది పోయింది, ఏం తిన్నా టేస్ట్గా అనిపించట్లేదు అనమాట. ఏం తిన్నా జస్ట్ నార్మల్గా ఏదో తినాలి అన్నట్టయితే ఉంటుంది. కాబట్టి కొంచెం వామ్ అన్నం అయితే చేపించుకున్నాను మా అత్తయ్య చేత. ఇంకా వామ్ రైస్ అయితే తింటున్నాను. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేయలేను. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చిన్నగా వ్లాగ్ చాలా డేస్ అయింది షూట్ చేయాలని చెప్పేసి అయితే వ్లాగ్ అయితే షూట్ చేశాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye. Have a nice day.